అన్ని పాలు వేసేసారు.
మరి అన్ని వేయడానికి ఇవ్వలేదా?
Hi friends, welcome to Bhavani again.
ఏంటి?
కాదు, అమ్మమ్మ భవానీ మేకింగ్ అనాలి.
ఓరిని, మెత్తగా ఉంది.
సరే సర్లే. Hi friends, welcome to mohinimakings.
మేమైతే హాలిడేస్లో మా ఇంటికి వెళ్ళామన్నమాట. అప్పుడు cake చేద్దాం అనుకున్నాం, అది కూడా ఎయిర్ ఫ్రైయర్లో. అందుకోసం ఈ మిక్స్ తీసుకున్నాం. ఎయిర్ ఫ్రైయర్లో ఎప్పుడు cake అయితే ట్రై చేయలేదు, సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం అన్నమాట. ఎలా వస్తుందో చూడాలి. సో ఇందులో అయితే కొంచెం బెల్లం, నెయ్యి, ఇంకా పాలు వేసుకున్నాం. మా అమ్మ మెజర్మెంట్స్ ఏమీ లేవు, మామూలుగా వేసేస్తుంది ఉజ్జాయింపుగా. పాలు పెట్టింది కదా అని మొత్తం వేసేసాను, నాకు తెలీదు.
అన్ని పాలు వేసేసారు.
మరి అన్ని వేయడానికి ఇవ్వలేదా?
సో మొత్తం ఏమంది అనుకుని వేసేసా, లూజ్ అయ్యి ఉంటే చంపేదాన్ని నన్ను, బతికిపోయాను. అది టైట్గానే ఉంది. ఇంకా వాటర్ వేసింది, ఆ గ్లాస్లోనే కొంచెం వాటర్ వేసి వేసేసింది. వేసిన తర్వాత నేను కలుపుతుంటే అది కూడా నచ్చలేదు మా అమ్మకి. మా అమ్మ తీసుకుని కలిపేసింది బాగా. సో ఫైనల్గా ఇలా అయితే రెడీ అవ్వింది. ఇప్పుడు అందులో కొంచెం జీడిపప్పు ఉన్నాయి కదా అని క్రాన్బెర్రీ కూడా వేసేసాం. వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసేసింది.
Hi friends, welcome to Bhavani again.
కాదు, అమ్మమ్మ భవానీ మేకింగ్ అనాలి.
ఇలా అయితే మా అమ్మాయి ఒక cake వండుతుందన్న ప్రేమతోనే నా ఛానల్కి వాళ్ళ అమ్మమ్మ పేరు పెట్టేసుకుంది. సో తర్వాత మౌల్డ్లో వేద్దామని మౌల్డ్ తీసుకున్నాం. దానికి కొంచెం నెయ్యి పామేసి తర్వాత అందులో ఒక పేపర్ పెట్టుకుని దానికి కూడా నెయ్యి పామేసాం.
చేద్దాంలే, ఇన్ని రోజులు ఎగ్గేసాం కదా.
సరిగ్గా అవ్వాలి అయిపోయింది.
సో మా తమ్ముడైతే అంతా అయిపోయాక వచ్చి ఇందులో ఎగ్గేయలేదని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు. ఇలా అంత వేసేసాక ట్యాప్ చేయడానికి వచ్చినాయి మాకు పాట్లు. ఇందులో ట్యాప్ అవ్వలేదు, ఫ్లెక్సిబుల్గా ఉంది ఇది. సో దాన్ని ఒక ప్లేట్లో పెట్టి ట్యాప్ చేసేసి ఇలా ఎయిర్ ఫ్రైయర్లో అయితే పెట్టేసాం. ఇప్పుడైతే మా వాడు ప్రీ హీట్ చేయలేదు, ఎగ్గేయలేదని వాగుతున్నాడు వచ్చి. ప్రీ హీట్ చేయకపోయినా పెట్టేసాం, కంగారు మాకు ఇప్పుడు cake కోసం. సో ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసాం 10 మినిట్స్ 180 డిగ్రీస్లో. ఓపెన్ చేసి చూస్తే ఏం జరిగిందో తెలుసా? cake అనేది కుక్ అవ్వలేదు మధ్యలో. సో మళ్ళీ పెట్టాము ఇంకో 10 మినిట్స్ 180 డిగ్రీస్లో. అందుకే చెప్తారు వస్తే చేయాలి, లేదంటే ఉన్న ఇన్స్ట్రక్షన్స్ అయినా సరిగ్గా ఫాలో అవ్వాలని. సో ఈసారి అయితే తగ్గేది లేదని ఇంకా ఎలాగైనా తినేయడానికి పక్కన కంగారు ఉంది కదా, సో అందుకని చల్లారిపోయిన తర్వాత అన్మౌల్ చేసేసాం. ఆ పక్కన కన్నా ఈ పక్కన కలర్ఫుల్గా ఉంది కదా, సో ఇటు పక్కకి నుంచి కట్ చేద్దాం అనుకుంటున్నాం. చుట్టూ ఉన్నదేమో కుక్కీలాగా ఉంది గట్టిగా, మధ్యలోనేమో మెత్తగా ఉంది.
బాగుందా?
Happy birthday to you.
Happy birthday Janamma.
So ఎలా అయితే cake కాబట్టి ఎలా ఉన్నా తినేసాం. కానీ ఎయిర్ ఫ్రైయర్లో cake చేయాలంటే మాత్రం కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి. అది కూడా మా ఇంట్లో మా అమ్మ తమ్ముడు మధ్యలో చేయాలంటే ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. సో చూసారు కదా, మా వీడియో మీకు ఎలా అనిపించిందో చూసి తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఇలా ఎయిర్ ఫ్రైయర్లో cake ఎప్పుడైనా ట్రై చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. Please like and subscribe for more videos. Thank you.